ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తున్నట్లు 24వ డివిజన్ కార్పొరేటర్ కుక్కల అనిత తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్చుకోలేక ప్రతిపక్ష పార్టీలు కుట్రలు చేస్తున్నాయని మండిపడ్డారు. ప్రతిపక్ష పార్టీల నేతలు ప్రజలను రెచ్చగొడుతూ దాడులకు ఉసిగొలుపుతున్నారని ఆరోపించారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ 24వ డివిజన్ కార్పొరేటర్ కుక్కల అనిత ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు డివిజన్లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్లకార్డులను ప్రదర్శిస్తూ దాడికి వ్యతిరేకంగా, ప్రతిపక్ష పార్టీలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కుక్కల అనిత మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్పై జరిగిన దాడి పేద, బడుగు, బలహీన వర్గాలపై జరిగిన దాడని అన్నారు. ఈ దాడిని రాష్ట్ర ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండిస్తున్నారని చెప్పారు.
ప్రజాదరణ చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నాయి. ఈ కుట్రల్లో భాగంగా రాళ్లు వేయడం ఇవన్నీ కూడా వాళ్ళు మీటింగ్లు పెట్టి ఇట్లా జనాలను ప్రోత్సహించే విధంగా మాట్లాడే విధానం చూసి మేమందరం కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఇది రాబోయే తరానికి వాళ్ళు చెప్పేటువంటి నిదర్శనం ఏముంది? ప్రతి ఒక్కళ్ళు కూడా రాళ్ల పెట్టి కొట్టండి అని వాళ్ళు చెప్పే మీటింగ్లు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రతి ఒక్క నాయకుడికి తగిలిన దెబ్బ. పేద బడుగు బలహీన వర్గాలు కూడా ఈ విషయంలో చాలా బాధపడుతున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చేసిన దాడిని మేమందరం కూడా ఖండిస్తూ వారు నిరసన తెలియజేస్తాం.
అనంతరం 24వ డివిజన్ వైసీపీ నాయకులు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి ప్రతిపక్షాల కుట్రని అన్నారు. జగన్మోహన్ రెడ్డి నుదిటిపై తగిలిన దెబ్బ తీవ్రమైందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాసు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అఖండ జనంతో జరుగుతున్న యాత్రను చూసి ప్రతిపక్షాలు ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి వెల్లంపల్లిపై దాడికి పాల్పడుతున్నారని అన్నారు. చంద్రబాబు పిలుపు మేరకు ఆయన అనుచరగణం బోండా ఉమా ఆధ్వర్యంలో జరిగిన కుట్రని అన్నారు. టీడీపీ నేతలు ఈ ఘటన ద్వారా లబ్ధి పొందాలనుకున్నారని, కానీ టీడీపీకే మైనస్ అని అన్నారు. దాడి ప్రతిఫలాన్ని త్వరలో చూస్తారన్నారు.
మరి విజయవాడలో సింగ్నగర్ ఏరియాలో మరి జగన్ గారి మీద దాడి జరిగింది. ఇది ప్రతిపక్షాల కుట్రాన్ని మేము ఖండంగా నిక్కచ్చిగా చెప్తున్నాము. అలాగే మా సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి మీద దాడి జరిగింది. మరి జగన్ గారు, మరి వెల్లంపల్లి శ్రీను గారు, ఇంకా అనేక మంది నాయకులు ఆ బస్సు మీద ఉన్నారు. మరి దెబ్బలైతే మా జగన్ గారికి నుదుటి మీద తగిలింది. మరి అది చాలా భయంకరమైన దెబ్బ. ఆ దెబ్బని మరి జగన్ గారు ఓదార్చుకుంటూ అక్కడే కూర్చుని వారు మరి వారి యాత్ర కొనసాగిస్తూ ఇంకా ముందుకెళ్ళారు.
ఇది జనాలు చూపించబోతున్నారు. దీనివల్ల జరుగుతున్న పరిణామాలన్నీ రానున్న రోజుల్లో ఎదుర్కోగలుగుతారు. దీనివల్ల జగన్ గారికి మైనస్ చేద్దాం అనుకున్న జగన్ గారిని ఏదో భూమి మీద లేకుండా చేయాలని జరిగిన కుట్రలో జగన్ గారు దేవుడు చూసుకుంటున్నాడు. జగన్ గారిని ఎవరికి ఇబ్బంది లేదు, అంతా జయకరంగా జరిగిద్ది. రానున్న ఎలక్షన్లో 175 సీట్లు రాబోతున్నాం. దీని యొక్క ఈ దాడి యొక్క ప్రతిఫలం రాను రోజులు చూడబోతున్నారు. సెంట్రల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా స్థానంలో నిలబడ్డ ప్రతి ఒక్కరు చూడబోతున్నారు.
సీని గారు గెలవటం, అదే రీతిగా జగన్ గారు ప్రభుత్వం నిర్మించడం అనేది రాను రాను రోజులు జరగబోతుంది.
ఎన్నో రాజకీయ పార్టీలు ఉండొచ్చు, ఎవరి పార్టీకి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, ఎవరి ఆదరణ వాళ్ళు పొందుతారు. కానీ ఇలాంటి వ్యయమైన చర్య మరి ప్రజల్లో చాలా దారుణమైనటువంటి ఆలోచన వచ్చేసింది ప్రజల్లో. జగన్ గారు ఇప్పటికే సంక్షేమ పథకాలు పేదవారికి ఎన్నో చెందుతున్నాయి, ఎన్నెన్నో చెందుతున్నాయి. మరి అమెరికా చదువులు కూడా ఆయన వచ్చిన తర్వాత పేద పిల్లలకి మంచి మేలు జరుగుతుంది. అలాంటి వ్యక్తిని లేకుండా చేయటానికి దుర్చర్య మరి ఈ మూడు పార్టీలు వాళ్ళు కలిసి కుట్ర పొంది ఆయన్ని అంతమొందించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది.